ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక మదనపల్లిలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ పీజీ హాస్టల్లో ఇక్కడ ఉన్న నాలుగు వేల ఐదు వందల రూపాయలు సొమ్మును రి- కట్టించుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి సరైన ఫెసిలిటీస్ ఇవ్వక ఇక్కడ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈ ఫ్రెండ్స్ పీజీ హాస్టల్లో నెలకొంది. ఇక్కడ వంట చేస్తున్నటువంటి ఈ యొక్క రైస్లో సున్నం కలపడం, ఇక్కడ నాణ్యమైన కూరగాయలు తీసుకొని కూరలు చేయకపో చేయకుండా అనేక రకాలుగా ప- ఇక్కడ చేస్తా నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ సంబంధించి ఎవరు యజమానులో, ఎవరు హాస్టల్ వార్డెనో తెలియనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న ఇక్కడ చేరినటువంటి ఫ్రెండ్స్ పీజీ విద్యార్థి ఇక్కడ చే- చేరడం వరకే అతని పని. మళ్ళీ తర్వాత ఏ టయానికి వస్తారో, ఏ టయానికి పోతారో ఇక్కడ కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ పీజీ ఫ్రెండ్స్ పీజీలో సమస్య నెలకొని ఉంది. కానీ దీనిపైన వెంటనే ఫీల్డ్ ఆఫీసర్ గారు వెంటనే స్పందించి ఈ ఫ్రెండ్స్ పీజీని మూసేయాలని చెప్పినని, అదేవిధంగా ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి SLN పీజీలో కూడా సేమ్ తరహాలోనే ఇక్కడ నడుస్తూ ఉంది. కాబట్టి డబ్బులు వసూలు చేసుకొని నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫీజు వసూలు చేసుకోవడమే కాదు, నెల నెల వాళ్ళకి సంబంధం కావాల్సినటువంటి పద్ధతుల్లో ఫుడ్ అందించేది, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అందించాల్సినటువంటి బాధ్యత ఈ పీజీల యాజమాన్యాలది. కనీసం ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితే లేదు. ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరో తెలియదు, వార్డెన్ ఎవరో తెలియదు, ఓ- ఓనర్ ఎవరో తెలియదు. ఇట్లా రకరకాల పద్ధతుల్లో సమస్యలు నెలకొని ఉన్నాయి. దీనిపైన వెంటనే ఫీల్డ్ ఆఫీసర్ గారు వెంటనే స్పందించి ఈ పీజీని వెంటనే క్లోజ్ చేయాలని చెప్పినని All India Students Federation A I S F గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా లేని పక్షంలో కూడా స్థానిక మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ గారి కార్యాలయం ఎదుట ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి ఈ పీజీలు రెండు కూడా మూయించడానికి మేమంతా కూడా దోహదపడతామని చెప్పినని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.